ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిటికి అందరు వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మనం కూడా ప్రతి ఒక్కరికి మనకి సాధ్యమైనంత వరకు ఒక రోజులో కనీసం ఒక్కరికన్నా సువార్తను ప్రకటిద్దాం. మనకి ఎంతోమంది రోజులు కనపడుతున్నారండి. కనీసం వాళ్ళలో ఒక్కరికైనా సరే దేవుని గురించి సువార్తను ప్రకటిద్దాం. దేవుని మేలు పొందేలా, ప్రతి ఒక్కరికి దేవుణ్ణి ఆరాధించేలా, దేవుని మార్గంలో నడిచేలా ప్రతి ఒక్కరికి మనవంతుగా సువార్తను ప్రకటిద్దాం. దేవుడు ఒక అరగంట క్రితం నాకు ఇచ్చిన చిన్న పాట అండి. నా ప్రాణమా యెహోవాను స్తుతించుమా, నా అంతరంగమా యెహోవాను సన్నుతించుమా. నా ప్రాణమా యెహోవాను స్తుతించుమా, నా అంతరంగమా యెహోవాను సన్నుతించుమా. భూమ్యాకాశములు సృజించిన దేవుడు, భూమ్యాకాశములు సృజించిన దేవుడు, నా పాప శాపములు కడిగిన దేవుడు, నా పాప శాపములు కడిగిన దేవుడు, యెహోవాను స్తుతించుమా, యెహోవాను సన్నుతించుమా, యెహోవాను స్తుతించుమా, యెహోవాను సన్నుతించుమా. నా ప్రాణమా యెహోవాను స్తుతించుమా, నా అంతరంగమా యెహోవాను సన్నుతించుమా.